అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా మరి 23వ డివిజన్ లోని వడ్డెరగూడెంలోకి వచ్చాము. ఇంటింటికి గడప గడపకి తిరుగుతా ఉన్నాము. ప్రతి ఇంట్లో కూడా చాలా సంతోషం కనిపిస్తా ఉంది. అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా నిజంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అయితే చిన్న చిన్న సమస్యలు ఇంకా కొంతమందికి తల్లికి వందనం ఒకళ్ళకి పడని విషయం, అంటే ఇంటర్ చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి ఫేజ్ 2లో పడతాయని చెప్పాము మేము కూడా. అలాంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి. కొంతమందికి పెన్షన్లు రావట్లేదు అని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా రేపు మనకి కొత్త పెన్షన్లు వచ్చే టైంకి వాళ్ళని కూడా అప్లై చేసుకోమని చెప్తా ఉన్నాము. మరి కొంతమందికి ఆరోగ్యపరంగా ఇది ఒక వడ్డరగూడెము, ఎప్పటి నుంచో వెనకబాటుకు గురైన ఒక చిన్న ప్రాంతము. ప్రతి ఒక్కళ్ళు కూడా కూలీ నాలీ చేసుకుని జీవిస్తున్న ప్రజలే అందరూ కూడా. కాబట్టి ఆర్థిక పరిస్థితులు అన్ని కూడా చాలా తక్కువగానే ఉంటాయి ఈ యొక్క కాలనీలో. అదే విధంగా ఇల్లు కూడా చాలా మందికి లేని పరిస్థితి కనపడుతుంది. వాళ్ళు అప్లై చేసుకున్నప్పటికీ కూడా కొంతమందికి రాని పరిస్థితి కనపడుతుంది. అంటే వీటన్నిటికీ కూడా కారణాలు మనం విశ్లేషిస్తే ఎందుకు రాలేదు అని అంటే అర్హత లేక రాలేదా అంటే కాదు. గత ప్రభుత్వంలో చాలా వరకు కూడా ఒక పక్షపాత ధోరణితో ఈ యొక్క పథకాలని అమలు చేయడం జరిగింది. సచివాలయ సిబ్బంది ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు దాన్ని అసైన్ చేయడంగా దానివల్ల చాలా మందికి రాని పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజు వాటన్నిటిని కూడా మేము స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. కొంతమంది అనర్హులు కూడా దీన్ని తీసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. దాన్ని కూడా మేము ఒక నోట్ చేసుకుంటా ఉన్నాం ప్రతి ఏరియాలోకి వెళ్ళి. అదే విధంగా ఇక్కడ ఎప్పటి నుంచో ఒక 4 తరాల నుంచి ఈ వడ్డెగూడెంలో ఒక ప్రాంతంలో ప్రజలు నివసిస్తున్నారు. వాళ్ళకి ఇల్లు అనేవి మనకి దేవాదాయ శాఖ తరపున ఇల్లు ఉన్నాయి. అవి ఆల్రెడీ వాళ్ళు కొనుక్కున్నాము. అయితే రెండో కిస్తీ కట్టగా ఆగడం వల్ల అవి వాళ్ళకి సొంతం కాలేని పరిస్థితి ఉంది. అయితే దీన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. అందరం కలిసి, పెద్దలందరం కలిసి కూర్చొని లీగల్ గా దీనికి ఏం చేయొచ్చో చూసి ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సుపరిపాలన ముందుకు వెళ్తా ఉంది. ఇటు అభివృద్ధి అటు సంక్షేమము రెండు కళ్ళగా పరిపాలన ముందుకు తీసుకెళ్తా చాలా అద్భుతంగా ఈ రాష్ట్రంలో మా యొక్క పరిపాలన కొనసాగిస్తా ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది.